Hello everyone, welcome back to my channel T R Learners. విశ్వకవి గీతాంజలి. గీతాంజలి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు చాలా వరకు. ఎందుకంటే అందరికీ కూడా ఏదో ఒక టైంలో దాంట్లోంచి ఏదో ఒక విషయం అయితే తెలుస్తూ ఉంటుంది, వింటూ ఉంటారు, చదువుతూ ఉంటారు కాబట్టి. ఎవరు రాశారు అసలు ఇది? రవీంద్రనాథ్ ఠాగూర్. ఓకేనా? ఇప్పుడు దాని గురించి మనకి ఇక్కడ ఏమిచ్చారో చూద్దాం. సాహిత్య సృజనలో అంతర్జాతీయ కీర్తినందుకున్న మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్. కవిగా, రచయితగా, తత్వవేత్తగా, సంగీతజ్ఞుడిగా, చిత్రకారుడిగా బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించాడు. ఆయన కవిగా, రచయితగా, తత్వవేత్తగా, ఇంకా సంగీతజ్ఞుడిగా, చిత్రకారుడిగా కూడా ఆయన ప్రజ్ఞను ప్రదర్శించారన్నమాట. వీరి పేరు వినగానే చప్పున స్ఫురించేవి జనగణమన గీతం, గీతాంజలి. ఆయన పేరు వినగానే మనకు గుర్తించే గుర్తొచ్చేవేంటి? జనగణమన గీతం, గీతాంజలి. జనగణమన గీతం భారత జాతీయ గీతంగా గుర్తింపబడింది. బంగ్లాదేశ్ జాతీయ గీతం కూడా వీరి లేఖిని నుండి వెలువడినదే. ఇలా రెండు జాతీయ గీతాలను అందించిన కవిగా అపూర్వ చరిత్రను సృష్టించారు. శాంతినికేతన్ పేరున ఆదర్శ విద్యాలయాన్ని స్థాపించి గురుదేవుడిగా కీర్తింపబడ్డారు. ఈ సంస్థ ద్వారా సంస్కారయుక్తమైన విద్యను అందించారు. కవిగా వీరికి ప్రపంచవ్యాప్త గుర్తింపును తెచ్చిన రచన గీతాంజలి. పంతొమ్మిది వందల పదమూడులో దీనికి నోబెల్ సాహిత్య పురస్కారం దక్కింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల పదమూడులో దీనికి నోబెల్ సాహిత్య పురస్కారం దక్కింది. నోబెల్ బహుమతిని అందుకున్న తొలి భారతీయుడిగా ఠాగూర్ అరుదైన గౌరవాన్ని పొందారు. గీతాంజలి భారతీయ భాషల్లోకి మాత్రమే కాక విదేశీయ భాషలెన్నింటిలోకో అనువాదమయ్యింది. ఒక్క తెలుగు భాషలోనే దాదాపు యాభై దాకా అనువాదాలు వచ్చాయంటే దీని గొప్పదనం ఏమిటో ఊహించవచ్చు. తాత్విక, సామాజిక అంశాలను స్పృశిస్తూ సాగిన ఈ రచన పాఠకుని హృదయాన్ని కదిలిస్తుంది. గీతాంజలిలోని రెండు అనువాద కవితా ఖండికలను ఇప్పుడు చూద్దాం. గీతాంజలికి పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ సాహిత్య పురస్కారం దక్కింది. మొట్టమొదటి నోబెల్ బహుమతి అందుకున్న భారతీయుడెవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నమాట. గీతాంజలి భారతీయ భాషల్లోకి అంటే మన దేశంలోని భాషల్లోకి మాత్రమే కాకుండా విదేశీ భాషల్లోకి కూడా అనువాదం అయితే అయ్యింది. ఒక్క మన తెలుగు భాషలోనే యాభై దాకా అనువాదాలు వచ్చాయంట. అంటే ఏంటి, యాభై మంది దానిని యాభై రకాలుగా అనువాదం చేశారనమాట తెలుగులోకి. ఓకేనా? ఇక్కడ మనకి రెండు అనువాదాలు ఇచ్చారు, అవి ఏంటో చూద్దాం. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాలంలోంచి పలుకులు బయలు వెల బయలు వెడలుతాయో, ఎక్కడ అలసట నెరగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు జాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు టెడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనసు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే కార్యాలలోకి నీచే నడపబడుతుందో, ఆ స్వేచ్ఛా స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేల్కొల్పు.
ఇది ఎవరు రాశారు? చలం రాశారనమాట. ఆయన రాసిన గీతాంజలిని తెలుగులో అనువాదం చలం చేసిన అనువాదం ఇది. అయితే డాక్టర్ జె భాగ్యలక్ష్మి కూడా గీతాంజలిని తెలుగులోకి అనువదించారు. ఆమె ఏ విధంగా అనువదించారో చూద్దాం. నా హృదయంలోని పేదరికాన్ని సమూలంగా తొలగించు ప్రభు, ఇదే నా ప్రార్థన. నా సుఖదుఖాలను తేలికగా భరించగలిగే శక్తిని నాకు ప్రసాదించు. సేవలోనే నా ప్రేమను ఫలింపజేసుకునే శక్తిని అందజేయి. పేదలను కాదనకుండా, అధికార దర్పానికి దాసోహమనకుండా ఉండే శక్తిని ప్రసాదించు. దైనందిన అల్ప విషయాలకు అతీతంగా బుద్ధిని నిలుపుకోగల శక్తిని ప్రసాదించు. నీ అభీష్టానికి ప్రేమతో నా శక్తిని అర్పించుకోగలిగే శక్తినివ్వు. ఈ విధంగా డాక్టర్ జె భాగ్యలక్ష్మి గారు గీతాంజలిని అనువదించారు. ఇవి రెండే కాకుండా ఎన్నో ఎంతో మంది దాదాపుగా యాభై దాకా గీత గీతాంజలిని తెలుగులోకి అనువాదాలు అయితే వచ్చాయన్నమాట. అది గీతాంజలి యొక్క గొప్పతనం. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. Please like, share and subscribe.